నా పేరు తిరుపతి రెడ్డి. నేను సంఘమిత్ర ఎన్జిఓస్ కాలనీలో ఉంటున్నాను. ప్రభుత్వ ఉపాధ్యాయుని, అదేవిధంగా కాలనీ ప్రెసిడెంట్గా కూడా ఉంటున్నాను. నేను ఇంటి నిర్మాణంలో భాగంగా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ నిర్మాణం చేసేటప్పుడు ఎల్తూరి కరుణాకర్ గారు S N R solar energy managing డైరెక్టర్గా ఉన్నారు. వారు మా కాలనీలో ఉంటున్నారు. వారు ఈ సోలార్ గురించి మాకు సజెస్ట్ చేయడం జరిగింది. వారు సూచించిన దాని ప్రకారం మేము కూడా కొంత స్టడీ చేశాము. చేసిన తర్వాత ఈ సోలార్ మనం మా రూఫ్ మీద చాలా స్థలం ఉంది, ఫైవ్ కిలో వాట్స్ పెట్టుకోమనంటే సరే అని చెప్పి ఫైవ్ కిలో వాట్స్ సుమారుగా మూడు లక్షల రూపాయలతోని ఫైవ్ కిలో వాట్స్ పెట్టుకోవడం జరిగింది. వారు ఈ సోలార్ పెట్టుకోండి సార్, మీకు చాలా యూస్ఫుల్ ఉంటుంది, త్రీ ఫ్లోర్స్ ఉన్నాయి కదా అన్నారు. కానీ నేను ఎక్కువ ఎక్స్పెండిచర్ ఎందుకని ఆలోచించాను. కానీ తర్వాత వారు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా అర్థం చేసుకొని నేను కూడా సొంతంగా కొంత విషయ సేకరణ చేసిన తర్వాత సోలార్ పెట్టుకుంటే బాగుందన్న ఉద్దేశంతో నేను సోలార్ ఒకటి ప్లాన్ చేశాను. ఫస్ట్ త్రీ కిలో వాట్స్ అనుకున్నాం, కానీ ఎట్లాగో రూఫ్ పైన స్థలం బాగుంది కాబట్టి ఫైవ్ కిలో వాట్స్ పెట్టుకోండి అని చెప్పి కరుణాకర్ గారు సజెషన్ చేశారు. దాని ప్రకారం ఫైవ్ కిలో వాట్ నేను పెట్టుకున్నాను. ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఈ సోలార్ సిస్టమ్ అనేది పనిచేయడం జరుగుతుంది. సుమారుగా మా ఇంట్లో ఐదు ఏసీలు ఉన్నాయి. ఇదివరకు కనీసం కరెంటు బిల్ అనేది పది పన్నెండు వేలకు వచ్చేది. కానీ ఇప్పుడు ఎప్పుడైతే మేము ఏప్రిల్ నుంచి సోలార్ పెట్టామో, మీరు ఇక్కడ సోలార్ ఈ కరెంటు బిల్లు కనుక చూసినట్లయితే మాకు మే నెలలో కేవలం నూట ఇరవై ఏడు రూపాయలు వచ్చింది. దాని తర్వాత జూన్ నెలలో వచ్చేస్తే రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే రావడం జరిగింది. నేను చాలా ఆశ్చర్యపోయాను. నేను ఇన్వెస్ట్మెంట్ కొద్దిగా మాకు సుమారుగా మూడు లక్షల రూపాయలు, ఎందుకంటే నేను పెట్టుకున్నది ఫైవ్ కిలో వాట్, సుమారు మూడు లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ కావడం జరిగింది. మొదట్లో ఇంత ఇన్వెస్ట్మెంట్ అని అనుకున్నాను, కానీ రెయిన్ సీజన్ అయినప్పటికీ కూడా డైలీ కనీసం పన్నెండు పదిహేను యూనిట్లకు తక్కువ కాకుండా వస్తుంది. అదే సమ్మర్లో అయితే ఫైవ్ కిలో వాటుకు ముప్పై యూనిట్ల వరకు కూడా ప్రొడ్యూస్ కావడం జరిగింది. సో కరుణాకర్ గారు ఈ ఇంత మంచి సజెషన్ ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇది ఒక వన్ టైం ఎస్టాబ్లిష్మెంట్ ఎక్స్పెండిచరే. సుమారుగా మనకు ఒక మూడు లక్షలు ఖర్చు అవుతుంది కావచ్చు. మన సీలింగ్ కోసం, దాని తర్వాత ఇంట్లో ఫర్నిచర్ కోసం మనం చాలా ఖర్చు పెడుతుంటాం. ఇది ఒక చాలా మంచి కార్యక్రమం. కేవలం మనం ఫైనాన్స్ పరంగానే కాకుండా కరెంటు తయారు చేయాలంటే ఎంతో బొగ్గు వేస్ట్ అవుతుంది, ఎంతో కాలుష్యం జరుగుతుంది. అటువంటిది ఆ సూర్య భగవానుడు ఇస్తున్నటువంటి కరెంటుని, అంటే ఆయన శక్తిని మనం కరెంటుగా వాడుకుంటాం. కాబట్టి ఈ సోలార్ పెట్టుకున్నటువంటి వాళ్ళకి ఆ సూర్య భగవాను దీవెనలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఆయన శక్తిని మనం తీసుకొని మన ఇంట్లో కరెంటుగా వాడుకుంటున్నాం. ఇటువంటి మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి మా కాలనీలో ఉంటున్నటువంటి కరుణాకర్ గారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మిత్రులందరూ కూడా మీరు ఫస్ట్ ఒకసారి దీని గురించి ఆలోచన చేయండి. మనం కనుక ఆలోచన చేస్తే అందులో ఉన్నటువంటి ప్రయోజనాలు తెలుస్తుంటాయి. కాబట్టి మనం ఈ ఆలోచన చేద్దాం. ముఖ్యంగా ప్రకృతిని మనం కాపాడుకుందాం. ఈ రోజు కరెంటుని కనుక మనం ఇట్లా కనుక సూర్యుని నుంచి కనుక ఆదా చేసుకుంటే కాలుష్యాన్ని బాగా తగ్గిస్తాం. కాబట్టి ఇది కూడా ఒక రకమైనటువంటి దైవిక కార్యక్రమం అనుకొని అందరూ కూడా ఈ సోలార్ పెట్టుకునేటట్టు కృషి చేయగలరని నా యొక్క విజ్ఞప్తి.